పశ్చిమ గోదావరి జిల్లా విస్సాకోడేరు పంచాయతీ బోర్డు 9 ఇంటి ప్లాన్లను రూల్స్ కు విరుద్ధంగా ఇచ్చినట్లు స్వతంత్ర టీవీ స్టింగ్ ఆపరేషన్లో బయటపడింది. 7 ఎకరాలకు సంబంధించి నాన్ లేఅవుట్లలో నిబంధనలకు విరుద్ధంగా పంచాయతీ బోర్డు తీర్మానం చేస్తున్నట్లు బయటపడింది. ఈ నాన్ లేఅవుట్లపై మాట్లాడేందుకు పూర్వపు కార్యదర్శి పోలయ్య నిరాకరించడంతో స్వతంత్ర ఛానల్ స్టింగ్ ఆపరేషన్ చేసి నిజాలను వెలికితీసింది.
అది వాడకూడదు వాస్తవం.
మరి ఎలా కట్టడాలు జరిగిపోతున్నాయి, పక్కన డ్రైన్ వాటర్ ఇందులో.
మరి తర్వాత టౌన్ ప్లానింగ్కి వెళ్ళి తెచ్చుకున్నాడని తెలుస్తుంది మనకి. అప్పుడే ఇది జరిగి 3 years అయిందండి. తర్వాత ఏం జరిగిందని మాకు తెలియదు.
కనీసం 20 అడుగుల రోడ్డు కూడా ఆ నాన్ లేఅవుట్లలో రియల్టర్లు చూపించలేదన్నారు కార్యదర్శి. పంచాయతీ సర్పంచ్ బోర్డు తీర్మానం చేసి 9 ఇళ్ల ప్లాన్లకు ఓకే చెప్పినట్లు వెల్లడించారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం 33 అడుగుల రోడ్డు ఉంచాలని, అక్కడ 20 అడుగుల రోడ్డు కూడా లేదని పోలయ్య తెలిపారు. ఇరిగేషన్ రోడ్డు లేఅవుట్ కు చూపించడం తప్పే అని అంగీకరించారు కార్యదర్శి. ఇల్లు నిర్మించుకునే వారి చేత 14% డబ్బులు కట్టించుకుని ఇంటి పర్మిషన్లు ఇచ్చారన్నారు. ఇరిగేషన్ రోడ్డునే రియల్టర్లు వాడుతున్నట్లు చెప్పారు. నిబంధనల ప్రకారం ఆ రోడ్డును వాడకూడదని కార్యదర్శి పోలయ్య స్పష్టం చేశారు.
7 ఎకరాలకి
యాక్చువల్గా 20 లోపే ఉంటుంది, చిన్నదే రోడ్డు. చెప్తున్నాను ఇందాక మీకు
ఎంత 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 ఫీట్ ఉండాలండి అక్కడ?
యాక్చువల్గా 33 ఉండాలి
33 ఉండాలి. అటువంటిది 33 లేదు.
యాజ్ పర్ రూల్ ప్రకారం.
మెయిన్ రోడ్ రావడానికి ఇరిగేషన్ వాడుకుంటున్నారు.
ఆయన ప్రజెంట్ అయితే వాడుకుంటాడు, అది వాడకూడదు వాస్తవం.